Welcome to my channel Noora Kitchen. Chicken curry చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్ లేకైనా, కలర్ రైస్ లేకైనా, రోటీ దోశ సంగటి లేకైనా, అలసందొడలు లేక కూడా చాలా బాగుంటుంది. ఈ చికెన్ కూర తయారీ విధానం చూద్దాం. కొబ్బరి ఇలా పీసెస్లుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. చెక్క, లవంగా, యాలకులు వేసుకోవాలి. కచ్చా పచ్చగా మిక్సీ పట్టి అల్లము, తెల్లగడ్డలు వేసి కొన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. టమోటా ముక్కలు వేసి మెత్తగా ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చక్కగా పేస్ట్ అయిపోయింది చూడండి. పెనం పెట్టి ఆయిల్ చికెన్ వేసుకోవాలి. చూడండి, చికెన్ శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకొని కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఫ్లేవర్ అండ్ టేస్ట్ కోసం వేసుకోవాలి. చూడండి, చక్కగా ఉడకాలి, ఫ్రై కావాలి. ఇలా కలిదిప్పుకోవాలి. కల్లుప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేట్టుగా బాగా వేగాలి. వేగుతుంది, మంచి స్మెల్ వస్తుంది. కొత్తిమీర, పుదీనా, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కలిదిప్పుకోవాలి. ఆయిల్లో చికెన్ బాగా ఫ్రై కావాలి. ఇలా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. కొత్తిమీర, పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంది చూడండి. ఇలా ఉడికించు ఇలా ఫ్రై చేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ బాగా వేగాలి. పచ్చి వాసన పోయేట్టుగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతుంది. కాస్త సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ధనియాల పొడి కారపొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. రెండో పారి మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. టమోటా పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసి ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అవుతుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు రైస్ వాటర్ వేసుకోవాలి. కూరకు ఎసురు సరిపడా. చూడండి, ఇలా వాటర్ వేసుకొని కలిదిప్పుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎసురు కాస్త చిక్కబడేగా ఉడకాలి. పలచగుంది కాబట్టి ఇలా ఉడికించుకోవాలి. చక్కగా ఉడుకుతుంది. ఇలా ఉడికితే సాఫ్ట్గా కుక్ అయిపోతుంది ఈ చికెన్. చక్కగా కూర రెడీ అయింది చూడండి. కాస్త కొత్తిమీర వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక పారి ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రైస్ రోటీ లేకైనా, సంగటి కలర్ రైస్ లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది కూర. Thank you for watching video.